ఇప్పుడు మేజర్గా మనం ఈ యాజమాన్య పద్ధతి మీద చూసుకున్నట్లయితే ఈ స్టేజ్కి రావడానికి మీ యాజమాన్య పద్ధతిలో ఏ విధంగా యాజమాన్య పద్ధతి చేసిరు, ఈ స్టేజ్కి రావడానికి ఏమేమి స్ప్రే చేశారు?
ఫస్ట్ మోనో కొట్టినాం సార్.
మోనో ఎన్ని రోజులకి?
రెండు ఇరవై రోజులకి ఇరవై ఐదు రోజులు కొట్టినాం సార్.
ఇరవై ఇరవై ఐదు రోజుల్లో మోనో కొట్టారు.
కొట్టినాం.
ఓకే.
రెండవ తిరి TEENMAR కొట్టినాం సార్.
జారా ఆర్గానిక్ వారిది TEENMAR, ఇది ఎప్పుడు కొట్టారు?
TEENMAR ముప్పై రోజులకి.
ముప్పై రోజులు కొట్టారు. అయితే మన ఈ TEENMAR అనే ప్రోడక్ట్ స్ప్రే చేయకముందు మీ కాటన్ ఏ స్టేజ్లో ఉంది?
సన్నగా ఉంది సార్, సన్నగా ఉంది. ఒకటేసరికి అడుగు అడుగున్నర వచ్చింది సార్.
అడుగు అడుగున్నారా? ఒకసారి చూపించండి.
రెండే సార్,
ఇది ఎన్ని ఎకరాలండి మీరు సాగు చేసేది?
ఇది రెండు ఎకరాలు సార్. ఇది సీడ్ మొత్తం రెండు ఎకరాలు.
ఇది రెండు ఎకరాలు. ఈ కాటన్ చేను మొత్తం చూసుకున్నట్లయితే ఇదే విధంగా ఇదే దశలో ఉందండి. రెండు ఎకరాలు స్ప్రే చేసిరట మన జారా ఆర్గానిక్ వారి TEENMAR అనే ప్రోడక్ట్. ఒకసారి చూసుకోవచ్చండి మీరు.
చాలా ఫ్లవరింగ్ అయితే సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చింది సార్.
ముప్పై ముప్పై ఐదు రోజుల మధ్యలో స్ప్రే చేసుకున్నారు.
ముప్పై రోజుల మళ్ళీ మళ్ళీ రెండోసారి కూడా చేసినాం సార్.
అప్పుడు ఇది ముప్పై ముప్పై ఐదు రోజుల మధ్యలో ముప్పై ముప్పై ఐదు రోజుల మధ్యలో స్ప్రే చేసినప్పుడు మీ స్టేజ్ ఏ విధంగా ఉంది, దాని తర్వాత రిజల్ట్ ఎలా వచ్చింది, చేయకముందు రిజల్ట్ ఏ విధంగా ఉంది?
ఒకటేసరికి ఇంక ఈ హైట్ వచ్చింది సార్. ఇది
కాటన్
దీన్ని చేసినాక రిజల్ట్ బాగా వచ్చింది సార్.
చేయకముందు దీనికి ఏమి ఉంది?
దీనికి ముందు పేనుబంక, తెల్లదోమ, పచ్చదోమ ఉంది సార్. దీన్ని చేసినాక రిజల్ట్, ఫ్లవరింగ్, సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చింది సార్.
అయితే నేను కూడా ప్రతి ఒక్క రైతులకు చెప్పబోయేది ఏంటంటే, మన ప్రతి ఒక్క వీడియోస్ ప్రతి ఒక్క ఫీడ్బ్యాక్ చూసేది జారా ఆర్గానిక్ కంపెనీ వారి TEENMAR అనే ప్రోడక్ట్ ఎర్ర నల్లి, పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, పిండి నల్లి, ఆకు వెనక భాగంలో జీడ జీగు అని ఉంటుంది. ఆల్ క్లియర్ అని ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నా.
అది కూడా కన్నీ పోయింది సార్, కన్నీ కన్నీ పోయింది సార్.
మీరు కూడా డైరెక్ట్గా కళ్ళ కట్టినట్టు డైరెక్ట్గా చూపిస్తున్నా ప్రతి ఒక్క వీడియోలో.
ఏమేం లేదు సార్, తమలపాకైంది సార్, తమలపాకైంది ఇది.
రైతుల మాటలకు మీరే చూస్తున్నారండి అసలు ఏ విధంగా ఉందో కాటన్ చేను. ఇది ఇరవై ముప్పై ఐదు రోజుల మధ్యలో ఒకసారి స్ప్రే చేసారు.
సార్ మళ్ళీ తిరుమల సార్.
దాని తర్వాత ఇది రిజల్ట్ ఎన్ని రోజుల దాకా పనిచేసింది మీకు?
ఇది పది పది పన్నెండు రోజులు సార్.
పది పదిహేను రోజుల దాకా TEENMAR అనే ప్రోడక్ట్ స్ప్రే చేసినప్పుడు అసలు బ్రహ్మాండంగా పనిచేసింది అంటున్నారండి.
మళ్ళీ దీని మీదే నాకు నమ్మకం వచ్చింది సార్, దీని మీదే కొడదామని మళ్ళీ దీన్నే కొడదాం అనుకున్నాను.
మళ్ళీ మళ్ళీ ఇది మళ్ళీ ఎప్పుడు స్ప్రే చేశారు?
దా పది పన్నెండు రోజులు పదహైదు రోజులకి మళ్ళీ
రీసెంట్గా పది పదిహేను రోజుల క్రితం కూడా మన జారా ఆర్గానిక్ వారి TEENMAR అనే ప్రోడక్ట్ కూడా మన రీసెంట్ మళ్ళీ ఇదే స్ప్రే చేసిరట అండి. ఈ స్ప్రే చేసినప్పుడు ఒకటేసారి అడుగున్నర గ్రోతింగ్ వచ్చేసింది.
ఈ హైట్ వచ్చింది సార్ ఒకటేసారి. ఇంకా ఒకటేసారి వచ్చేసింది.
ఇది జారా ఆర్గానిక్ వారిది TEENMAR అనే ప్రోడక్ట్ స్ప్రే చేయడం ద్వారా రైతు చూడండి. మీది ఎక్కడన్నా?
ఇక్కడ
ఇక్కడ మీరు కూడా కాటన్ వేసిరా? ఎన్ని ఎకరాలు? ఇదేనా మీది? ఇదే. ఓకే, మన చుట్టుపక్కల రైతులను చూసుకోవచ్చండి. అన్న మీది ఎక్కడన్నా?
మరి పక్కన వేరే సార్ పొలం సార్.
వేరే చేను.
అవును, మరి ఇంకా కొద్దిగా సన్నగా ఉంది సార్, చిన్నగా ఉంది సార్.
ఏ మీది ఏ స్టేజ్లో ఉంది కాటను? కొంచెం చిన్నగా ఉందా? ఇది జారా ఆర్గానిక్ వారి ప్రోడక్ట్ TEENMAR అనే ప్రోడక్ట్ ఈ రైతు స్ప్రే చేశారు కదా, రిజల్ట్ ఏ విధంగా మీకు అనిపిస్తుంది?
అవును సార్, చాలా బాగా కనిపిస్తుంది సార్. తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ, పేనుబంక కానీ, నల్లి కానీ.
అసలు ఈ కొమ్మలు చూడండి, సైడ్ బ్రాంచెస్ అధిక కొమ్మలు రెమ్మలు కింద నుంచి ఇక్కటి దాకా కొమ్మలు రెమ్మలు, సైడ్ బ్రాంచెస్ గ్రోతింగ్ బాగా వచ్చింది.
అవునవును సార్, అవునవును సార్, అవునవును సైడ్ చాలా గ్రోత్ బాగా వచ్చింది సార్. అవును సార్,
ఈ విధంగా పిలకలు, ఈ విధంగా ప్రతి కాయ కాయ ప్రతి కొమ్మకి ఇన్ని కాయలు పడతా అంటే అధిక దిగుబడి.
అవును అవునవును సార్, అధిక దిగుబడి వస్తుంది.
ఇప్పుడు ఎకరానికి దాదాపు ఎన్ని క్వింటల్ దాకా తీస్తారు?
మా సీడ్ సార్, seed sir,
ఇది సీడ్. ఇది మన ముఖ్యంగా రైతులు గమనించేది ఏంటంటే మనం నార్మల్గా ఇచ్చేది మేజర్గా ఓన్లీ కాటన్ చేనుకే, ఇది కూడా కాటనే.
seed bye cotton.
మనం ఏంటంటే పత్తి చేనుకి ఇస్తున్నాం ప్రతి చోట. ఇది ఏదో మ్యానుఫ్యాక్చరింగ్ సీడ్స్కి పోతుందండి, గింజలకు. దీనికి కూడా బ్రహ్మాండంగా పనిచేసింది ఈ జారా ఆర్గానిక్ వారి TEENMAR అనే ప్రోడక్ట్ గింజలకు పోతుందండి మ్యానుఫ్యాక్చరింగ్కి. దీనికి కూడా మన రైతు TEENMAR అనే స్ప్రే చేయడం ద్వారా అసలు చూడండి ఏ విధంగా ఉందో, బ్రహ్మాండంగా పనిచేసింది అంటున్నారు రైతు కూడా. ఇది ఏ విధంగా ఉందన్న రిజల్ట్?
చాలా బాగా వచ్చింది సార్, చాలా బాగా బాగా వచ్చింది సార్.
Flowering అయితే సూపర్ సార్.
ఇది తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ మరి ఈ బ్రాంచెస్ కానీ సైడ్ బ్రాంచెస్ కానీ
సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చింది నీట్గా.
సైడ్ బ్రాంచెస్ దగ్గర దగ్గర.
దగ్గర దగ్గర వచ్చినాయి సార్.
గనకలు
ఓకే, గణపలు.
అవును సార్. మరి ఈ మొగ్గలు కూడా చాలా దగ్గర దగ్గర వచ్చినాయి సార్.
గనకలు దగ్గర దగ్గర
ఓకే, మన ప్రతి ఒక్క ఆకు చూసుకోవచ్చండి. అసలు ఈ ప్రజెంట్ ప్రజెంట్ ఉన్న వెదర్కి ఎక్కడి నుంచి మాకు ఇప్పుడు యూట్యూబ్ ద్వారా కానీ గ్రూప్ల ద్వారా కానీ మెసేజ్లు చేస్తున్నారు.
మన తమలపాకు వచ్చినట్లు వచ్చింది సార్.
ఈ చల్లదన వెదర్కి వర్షాల కారణం వల్ల తెల్లదోమ జీగ అనేది ఫుల్ అటాక్ అవుతుంది.
అవును సార్,
అయితే మన రైతు చెప్పేది ఏంటంటే మన TEENMAR ప్రోడక్ట్ స్ప్రే చేసిన తర్వాత జీగ కూడా
పడింది సార్, జిగి పడింది కన్నీవే. దీని జిగి పేను బంక దండి పడింది సార్.
మొత్తం
మొన్న వర్షం పడింది చూడే, ఎండలు కొట్టే
అవునవును.
అవును
ఆ టైంలో కొడితే కన్నీ ఇంకా ఏమేం లేదు చేసాం ఉంది సార్.
అప్పుడు స్ప్రే చేసారు. ఈ స్ప్రే చేయకముందు అవన్నీ ఉన్నాయి, దాని తర్వాత ఆల్ క్లియరే.
అంతా కింద కింద ఈడగా ఈ ఈ స్టేజ్లో ఉండే,
ఓకే, ఇటు ఇటు పక్క
కింద చిన్న చిన్న స్టేజ్లో.
ఈ స్టేజ్లో ఉండే, ఈ స్టేజ్లో ఉండే పేను బంక అంతా వర్షం అప్పుడు వర్షం ఉండలేదు చూడు, ఎండలు కొట్టే
ఈ స్టేజ్లో ఎప్పుడు? అవును అవును, ఈ మధ్యలో.
ఆ టైంలో కూడా సార్ కన్నీగా ఇంకా ఏం మాట్లాడరాదు ఇంకా
ఓకే, జీగి ముందే ప్రతి ఒక్క చుట్టు చెట్టు చూసుకోవచ్చండి మనం.
ఏమేం లేదు సార్, కన్నీ
ఈ చేను రెండు ఎకరాల చేను మొత్తం తిరిగి చూసినా ఇదే విధంగా రిజల్ట్ ఉంది. ఇదే విధంగా చుట్టుపక్కల ఈ చుట్టుపక్కల రైతులు మిమ్మల్ని ఎవరైనా అడుగుతున్నారా ఈ రిజల్ట్?
అడుగుతున్నారు సార్, అడుగుతున్నారు, ఏడ తెచ్చారు మందు, ఏడ తెచ్చారు మందు అంటే ఇచ్చినారు సార్ చాలామంది.
చుట్టుపక్కల రైతులు స్ప్రే చేసుకుంటున్నారా? చూడండి మన రైతు కళ్ళ ఆనందం. మన జారా ఆర్గానిక్ వారి TEENMAR అనే ప్రొడక్ట్ స్ప్రే చేయడం ద్వారా బ్రహ్మాండమైన రిజల్ట్ ఉందండి. రైతు చెప్పేది ఏంటంటే మన TEENMAR అనే ప్రొడక్ట్ ప్రతి ఒక్క రైతులు స్ప్రే చేసుకోవచ్చు. దీనివల్ల యూజ్ ఏంటంటే మనం పత్తి చేను వేసిన ఇరవై ఐదు నుంచి యాభై రోజుల మధ్య కాలంలో ఇది జారా ఆర్గానిక్ వారి TEENMAR అనే ప్రొడక్ట్ స్ప్రే చేయడం ద్వారా సైడ్ బ్రాంచెస్ మూడత గ్రోతింగ్ అధికంగా వస్తుంది. ఎర్ర నల్లి, పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, పిండి నల్లి, ఆకు వెనక భాగంలో జీగి జీగి కూడా క్లియర్ అండి. All clear, all in one. ఒకటే మాటలో చెప్పాలంటే ఆల్ ఇన్ వన్. పత్తి చేనుకి ఒకటే మందు, ఆల్ ఇన్ వన్ అండి. మనం చూసుకోవచ్చు, రైతు కూడా ప్రతి ఒక్క రైతులు కూడా స్ప్రే స్ప్రే చేసుకోవచ్చు ఈ మందు.
మాకు చాలా చాలా బాగుంది సార్.
నా
ఈ మందు అయితే లేదు పని చేయలేదు సార్ మాకు.
ఓకే, అంతేనా?
చాలా బాగుంది సార్, చాలా బాగా
ఈ మందు ఇంతలా పని చే చేసిందా?
చాలా పని చేసింది సార్ మాకు.
ఓకే, మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్క రైతులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తోటి రైతు షేర్ చేసి ఒక లైక్ చేయండి.